ప్రజలారా, ఈరోజు చాలా బాధాకరమైన రోజు, సారీ చాలా సంతోషమైన రోజు. ఎందుకనంటే మన తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పుట్టినరోజు. అయితే చాలా మంది ప్రజలు మమ్మల్ని అడిగేది ఏంటంటే, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయినాక ఏం పనులు చేసిండు, ఏం అభివృద్ధి చేసిండు అని చెప్పి మేము ముఖ్యమంత్రికి పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్పాలని మమ్మల్ని అడుగుతారు. కాబట్టి ఈ వీడియోలో రేవంత్ అన్న చేసిన ఆనిముత్యమైన పనుల గురించి చర్చించుకుందాం. మీరు విన్నాక రేవంత్ అన్నకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తారా లేక పదవికి వర్ధంతి రోజు ప్రకటిస్తారా అనేది కింద కామెంట్ చేయండి ప్రజలారా. ఇక పుట్టినరోజు సందర్భంగా ఈనాడు పేపర్ చూసుకుంటే మన రేవంత్ అన్న నాగలి పట్టుకున్న రేవంత్ అన్న, హస్తం చేయి చూపిస్తున్న రేవంత్ అన్న, ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తున్న రేవంత్ అన్న. ఇక మధ్యలో ఫోటో చూసుకోండి, వెలిగిపోతాంది జ్యోతి. రేవంత్ అన్న ఈ ఫోటో చూసుకుంటూ అనుకుంటాడు కావచ్చు, నీ అమ్మ నేనేంది ముఖ్యమంత్రి అవ్వడం ఏంది, అసలు కళ్ళ కూడా ఊహించుకోలే ఇట్లెట్లా అయినా అని ఆయన ఆయన్నే తనలో తానే ఆలోచించుకుంటాడు. ఇంకా డైజెస్ట్ అయితలేదు, నేను ముఖ్యమంత్రి కాదా, ముఖ్యమంత్రి నేనా అన్నట్టు ఉన్నాడు. అందుకే కొంచెం పనులు లేట్ అవుతాయి. ఇక చూడు, నల్లమల కొండల్లో ఉదయించిన సూర్యుడు, 6 గ్యారెంటీలు అమలు చేస్తున్న ధీరుడు. అయితే ప్రజలారా, మీరు రేవంత్ అన్నకు ఎందుకు పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్పారు? మహాలక్ష్మి పథకం కింద ప్రతి మహిళకు నెలకు 2500 వస్తున్నాయి కాబట్టి మీరు పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్పాలి. 500 రూపాయలకు గ్యాస్ సిలిండర్ వస్తుంది కాబట్టి మీరు రేవంత్ అన్నకు పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్పాలి. ప్రతి విద్యార్థికి విద్యార్థి భరోసా కార్డు కింద 5 లక్షల రూపాయలు ఇచ్చినందుకు విద్యార్థులందరూ #happybirthday Revanth అన్న అని ఇన్స్టాలో పోస్ట్ చేయాలి. రైతులకు టైంకి యూరియా ఇచ్చినందుకు, రైతు భరోసా కింద 15,000 ఇచ్చినందుకు రైతులందరూ పంట పొలాలల్లో రేవంత్ అన్న కేక్ కట్ చేసి మరీ పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేయాలి కదా. ఇక 4,000 రూపాయల పింఛన్ తీసుకునే అవ్వలు తాతలు మనిషికి తీసుకొని 3 బాట్ల కాడ రేవంత్ అన్న పేరు మీద కేక్ కట్ చేయరా? హ్యాపీ బర్త్డే రేవంత్ అని మీరు చెప్పరా? రేవంత్ రెడ్డికి పుట్టినరోజు శుభాకాంక్షలు ఎందుకు చెప్పారని 4,000 రూపాయల పింఛన్ తీసుకున్న అవ్వలను తాతలను అడుగుతానా? అరే 2 లక్షల ఉద్యోగాలు ఇచ్చి నిరుద్యోగులందరికీ ఉపాధి కల్పించినందుకు అశోక్ నగర్ చౌరస్తాల కేక్ కట్ చేసి పుట్టినరోజు శుభాకాంక్షలు ఎందుకు చెప్పొద్దు అని విద్యార్థులు రాజకీయ పార్టీ అడుగుతుంది. బీసీ ఉద్యమం ఉవ్వెత్తున లేస్తుంటే అరే నా ముఖ్యమంత్రి సీట్ ఏడబోతుందో అని చెప్పి స్థానిక ఎలక్షన్ల గెలవడానికి ఉప ముఖ్యమంత్రిని బీసీని చేస్తా అని చెప్పినందుకు బీసీ జేఏసీలు అందరూ రేవంత్ రెడ్డికి పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్పాలి. ఓవైసీ అక్రమంగా నిర్మించిన ఫాతిమా కాలేజ్ కూలగొట్టనందుకు మైనార్టీలందరూ పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్పాలి రేవంత్ రెడ్డికి. అక్రమంగా కాలేజీలు నిర్మించిన పల్లా రాజేశ్వర్ రెడ్డి, చెరువులను కబ్జా చేసి ఫామ్ హౌస్ కట్టుకున్న పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి, వివేక్ వెంకట స్వామి, అరికెపూడి గాంధీ, యనుమల తిరుపతి రెడ్డి వీళ్ళ ఫామ్ హౌస్లు కాపాడుతున్నందుకు వీళ్ళందరూ పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్పాలి. అట్లా ఈ ప్రజలు మాత్రమే పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేయడం కాదు మిత్రులారా, దామగుండం అడవి కూడా రేవంత్ రెడ్డికి హ్యాపీ బర్త్డే చెప్పాలి. కాళేశ్వరంలో అరెస్ట్ చేయనందుకు కేసీఆర్ హ్యాపీ బర్త్డే చెప్పాలి. ఈ కార్ రేస్ లో అరెస్ట్ చేయనందుకు కేటీఆర్ హ్యాపీ బర్త్డే చెప్పాలి. కాంగ్రెస్ అధిష్టానం, కాంగ్రెస్ మంత్రులు ఈయన సీటు గుంజుకోకుండా ఉండడానికి షీల్డ్ లాగా కాపాడుతున్న ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఈయనకు బర్త్డే విషెస్ చెప్పాలి. కాబట్టి ప్రజలారా, గత 2 సంవత్సరాలుగా రేవంత్ అన్న చేసిన ఆనిముత్యమైన పనులు మీ దగ్గర పెట్టినా దయచేసి మీరు పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్తారా లేకపోతే ఆ పోస్టుకు వర్ధంతి శుభాకాంక్షలు చెప్తారా అనేది మీరే కింద కామెంట్ చేయాలని కోరుకుంటూ జై తెలంగాణ, జై విఆర్పి.